గత రెండు రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియాలో కానివ్వండి, సాక్షి పత్రికలో కానివ్వండి, సాక్షి మీడియాలో కానివ్వండి, ఒకటే ప్రచారం చేస్తున్నారు ఇసుకకు సంబంధించి. ఏంటి అంటే వాస్తవానికి నూతన ప్రభుత్వం ఇసుకను ఉచితంగా ఇస్తుంది. అది జగన్మోహన్ రెడ్డికి కడుపు మంట. పేదలకు ఉచితంగా ఇవ్వటం ఏంటి? Chandrababu naidu ఎందుకు ఇవ్వాలి ఉచితంగా? మన హయాంలో సగం వేల కోట్ల రూపాయలు దోచుకున్నాం, అలా దోచుకోకుండా పేదలకు ఉచితంగా ఇస్తా అంటాడని చెప్పి పాపం జగన్మోహన్ రెడ్డి కడుపు మంట వచ్చినట్టుంది. దీని మీద ఎలాగైనా నెగిటివ్ ప్రచారం చేయాలా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బొక్కలన్నీ బయటపడతాయి. ఇప్పుడు ఒకప్పుడు భారీ రేట్లతో కొన్న ఇసుకను ఇప్పుడు సామాన్యుడు ఫ్రీగా తెచ్చుకుంటే మరి సామాన్యుడికి ఎవడు మంచి చేశాడో ఎవడు చెడు చేశాడో తెలియదా? రేపు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అక్రమాలన్నీ కూడా బయటపడకుండా Chandrababu నాయుడే తిన్నాడు, Chandrababu నాయుడే చేశాడని ప్రజల్లో ఒక అపోహ కల్పించడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. కాకపోతే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిజంగా ఇసుక రీచ్కి వెళ్ళి ఇసుక కొన్నవాడికి అసలు విషయం తెలుస్తుంది. నీ హయాంలో ఎంత కొన్నాడు, ఇప్పుడు ఎంతకు కొంటున్నాడు అనేది తెలుస్తుంది. ఇక్కడ రాష్ట్ర ప్రజలందరికీ స్పష్టంగా చెప్పాలనుకున్నది ఒకటే, ఇసుక అనేది ఉచితం, దానికి ఎటువంటి ఛార్జీలు లేవు. కేవలం హ్యాండ్లింగ్ ఛార్జీలు మాత్రమే, సీనరేజ్ ఛార్జీలు మాత్రమే తీసుకుంటారు. వాస్తవానికి ఇసుకను తీసుకొచ్చి డంప్ చేసి అక్క ఆ డంప్ నుంచి మళ్ళీ మన వాహనంలో ఇసుకను లోడ్ చేయడానికి కొంత ఖర్చు అవుద్ది. సో అక్కడ ఉన్న ఇసుకను బట్టి దానికి ఎంత దూరం, రీచ్కి ఎంత దూరంలో ఉంది ఏంటి అనే దాన్ని బట్టి ఇది కొద్దిగా వ్యత్యాసం మారుతూ ఉంటుంది. ఏదైనా గత ప్రభుత్వంతో పోలిస్తే డెబ్బై శాతం తగ్గుతుంది. ఇప్పుడు గతంలో వంద రూపాయలు పెట్టుకున్నారనుకోండి, మీకు ఇప్పుడు ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి వస్తుంది. గతంలో పదివేలు పెట్టారనుకోండి, ఇప్పుడు పదిహేను వందలు రెండు వేలకే ఇంకా తక్కువకే వస్తుంది మీకు. ఒక ట్రాక్టర్ ఇసుక మీరు గతంలో ఎంత కొన్నారు? ఒక ట్రాక్టర్ ఇసుకను గతంలో ఎంత కొన్నారు? ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలకు కొన్నారు కదా. ఇప్పుడు ఒక ట్రాక్టర్ ఇసుక నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు టన్నుల ట్రాక్టర్ ఇసుక కేవలం పదమూడు వందల రూపాయలే చాలా రీచుల్లో. మీరు కావాలంటే అడిగి చూడండి. అంటే టన్ను రెండు వందల రూపాయలు యావరేజ్న రెండు వందల యాభై రూపాయల లోపే యావరేజ్న పడుతుంది. కొన్ని రీచులలో మూడు వందల దాకా పడవచ్చు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా వేలకు వేల డబ్బులు ఎక్కడా వసూలు చేయట్లా. ఒక లారీ ఇసుక, టిప్పర్ అంటాం కదా, ఒక టిప్పర్ ఇసుక ఇప్పుడు కేవలం పదకొండు వేలు పన్నెండు వేలకే వస్తుంది. మీరు కావాలంటే కొనుక్కోండి. కానీ గతంలో ఇదే నలభై వేల నుంచి యాభై వేల రూపాయలు పలికిన సందర్భం ఉంది. మరి ఇప్పుడు పదివేలకు రావడం గొప్ప, నలభై వేలకి యాభై వేలకి రావడం గొప్ప, పదివేలు ఇసుక గొప్ప, పదిహేను ఇసుక పదిహేను వందలకి రావడం గొప్ప. ఎవరికి మేలు చేశారు? వైసీపీయే తన అఫీషియల్ పేజ్లో ఒక వార్త రాసింది ఏమని, గతంలో మా హయాంలో ఏడాదికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖజానాకు ఆదాయం వచ్చేది అని రాశాడు. ఖజానాకు ఆదాయం కాదు నాయన, గతంలో ఏడు వందల కోట్ల రూపాయలు ప్రజల నుంచి ముక్కుపిండి లాగామని రాయాల, అంతే కదా. ప్రజల నుంచి ముక్కుపిండి ఏడు వందల కోట్లు లాగావు. కానీ ఇప్పుడు Chandrababu గారు ఏమంటున్నారు, నాకు రాష్ట్ర ఖజానాకు ఏడు వందల కోట్లు రాకపోయినా పర్లేదు, ప్రజలకు మేలు చేయాలి కాబట్టి నేను ఉచితంగా ఇస్తా అంటున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డికి నచ్చల.
జగన్మోహన్ రెడ్డిని దారుణంగా ప్రజలు ఓడించినా ఎందుకు ఓడించారనేది ఎప్పటికీ ఆలోచన చేయట్లా. దానికి వైసీపీ విష ప్రచారం చేస్తుంది. అయితే Chandrababu చెప్పింది ఎప్పుడూ చేయడు, అబద్ధాలు చెప్పడం అని చెప్పి చెప్పారు. కానీ దానికి ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ మనకు కొన్ని ఆధారాలు, వాస్తవానికి ఏంటంటే తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజీలో ఆధారాలు వేశారు. బట్ అందరూ సోషల్ మీడియాలోకి వెళ్ళి అవన్నీ చూసే ఓపిక ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకనే మనం మళ్ళీ దీన్ని వీడియో రూపంలో మీకు వివరించాల్సి వస్తుంది. ఏమైనా వేసారు ఇక్కడ చూద్దాం ఒకసారి. అఫీషియల్ పేజీలోనే వేశారు. ఎలా వేశారు, అది నిజమా కాదా అనేది మనం ఒకసారి ఇక్కడ పరిశీలిద్దాం. సో ఇది రెండు వేల ఇరవై రెండులో అందరికీ అందుబాటులో ఇసుక, పారదర్శక విధానంలో ప్రభుత్వం నిర్దేశించిన ధరకే నాణ్యమైన ఇసుక. మరి నాణ్యమైన ఇసుక అంటే నాకు నాణ్యమైన కరెంటు, నాణ్యమైన ఇసుక ఈ జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు. సో ఇది వైసీపీ హయాంలో, ఇది నూతన ప్రభుత్వ హయాంలో, ఇది కూడా అఫీషియల్ వెబ్సైట్లో ఉంది. మీరు కావాలంటే వెళ్ళి చూసుకోవచ్చు. Department of mines and geology అని కొడితే అందులో మీకు వచ్చేస్తుంది. సో ఇక్కడ ఎనిమిది వందల ఎనభై నుంచి ఎనిమిది వందల పది, ఆరు వందల ముప్పై, ఆరు వందల అరవై ఐదు, ఏడు వందల ఇరవై ఐదు, ఏడు వందల ముప్పై ఐదు లీస్టు తీసుకుందాం. ఇందులో వైసీపీ హయాంలో రెండు వేల ఇరవై రెండులో తిరువూరు నియోజకవర్గాన్ని మనం లీస్టు తీసుకుందాం. ఆరు వందల పది రూపాయలు లీస్టు, హైయెస్ట్ ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఒక టన్ను. ఒక టన్ను ఇసుక ఎనిమిది వందల ఎనభై రూపాయలు, లీస్టు తీసుకుంటే ఆరు వందల పది రూపాయలు. ఇప్పుడు తెలుగుదేశం హయాంలోకి వచ్చేద్దాం. ఇది నూతన విధానం. నూతన విధానంలో లీస్టు రెండు వందల తొంభై రూపాయలు, హైయెస్ట్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇప్పుడు చెప్పండి, నూతన విధానంలో మీరు ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ఇవన్నీ కూడా ఏ డిస్టిక్ అంటే ఎన్టీఆర్ డిస్టిక్, ఆ తర్వాత అవి రీచ్లో ఉన్న పాయింట్. మీరు ఎక్కడైనా తీసుకోండి, ఇది దాని రేటు, ఇది దాని రేటు చూడండి. రెండు వందల తొంభై, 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 మూడు వందల ఇరవై ఐదు ఇక్కడ అంటే ఎంత? మరి ఇక్కడ లీస్ట్ ఎంత ఉంది? ఆరు వందల పది రూపాయలు ఉంది. హైయెస్ట్ ఎంత ఉంది? ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఉంది. మరి ఇప్పుడు చెప్పండి సమాధానం. ఇది జగన్మోహన్ రెడ్డి పేపర్లో వేసినటువంటి అడ్వర్టైజ్మెంటు. ఇది ఒక్కటే కాదు. సో ఇది కూడా, ఇది ఈస్ట్ గోదావరిలో కూడా ఒకసారి తీసుకుందాం. ఇక్కడ కూడా లీస్ట్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం ఉండండి. ఇక్కడ ఆరు వందల పది, ఆరు వందల ఆరు వందల ముప్పై ఐదు అయితే ఉంది. ఇక్కడ ఆరు వందలు ఉంది. ఓకే, మండపేటలో ఆరు వందల లీస్ట్ ఉంది. మరి హైయెస్ట్ కూడా చెప్పుకోవాలి కదా మనం, పది వందల ఇరవై ఐదు రూపాయలు. అమలాపురంలో అమలాపురంలో పది వందల ఇరవై ఐదు రూపాయలు టన్ను ఉంటే లీస్ట్ వచ్చేటప్పటికి మండపేటలో ఆరు వందలు ఉంది. అంటే వెయ్యి వెయ్యి ఇరవై ఐదుకి ఆరు వందలకి మధ్య ప్రధాన ధరలు ఉన్నాయి. సో ఇది కదా. ఇకపోతే ఇక్కడికి వద్దాం. ఇక్కడ ఇక్కడ ఒకసారి చూడండి, రెండు వందల డెబ్బై, రెండు వందల డెబ్బై, రెండు వందల డెబ్బై, రెండు వందల డెబ్బై, ఒక్క చోట మాత్రం, మూడు చోట్ల మాత్రం నాలుగు వందల ఇరవై. చెప్పండి ఇప్పుడు రెండు వందల తొంభై అంటే దీన్ని యావరేజ్ చేసుకున్నా కానీ మూడు వందల రూపాయలు యావరేజ్ అవుద్ది. పోనీ కిందదే పైది మనం చేసుకున్నా మూడు వందల నుంచి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు యావరేజ్ అవుద్ది. మరి ఇక్కడ నువ్వు ఎంత తీసుకున్నావు? వెయ్యి ఇరవై ఐదు రూపాయలు తీసుకున్నావు. మరి ఇప్పుడు చెప్పండి ధరలు ఎక్కడ అధికంగా ఉన్నాయి? Chandrababu naidu టన్ను పదమూడు వందల అరవై ఐదుకి అమ్మారన్నారు కదా, ఏది టన్ను అసలు లేదు కదా, పదమూడు వందల అరవై ఐదు రూపాయలు లేదు కదా అక్కడ. మరి ఎలా ప్రచారం చేస్తారు మీరు?
ఇదిగో ఇది కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలోదే. ఇదైతే మరీ రేట్ ఎక్కువ. ఇది విశాఖ జిల్లా. సాధారణంగా విశాఖ జిల్లాలో ఇసుక రేట్లు అనేది కొంచెం ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే డంపింగ్ యార్డ్ అనేది కొంచెం దూరంగా పెట్టడంతో ఆ ఇసుక రేట్లు అనేది ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ హైయెస్ట్ ఎంత తీసుకున్నాడో చూద్దామండి. పదహారు వందల కంటే హైయెస్ట్ ఉందా? హైయెస్ట్ పదహారు వందలు తీసుకున్నాడు, లీస్ట్ పదకొండు వందల అరవై రూపాయలు. ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినటువంటిది రెండు వేల ఇరవై రెండు. ఇది ఆయన ఇచ్చిన అడ్వర్టైజ్మెంటే, మళ్ళీ మనం ఏం చేసింది కాదు. ఆయన ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్లో ఆ రేట్లు, ఆ రేట్ల కంటే ఎక్కువ అమ్మితే రెండు లక్షల జరిమానా, రెండేళ్లు జైలు శిక్ష అంట. సో ఈ రీచ్లలో మీరు అంతకంటే ఎక్కువ ఎక్కడా చెల్లించాల్సిన అవసరం లేదన్నాడు. మరి ఇప్పుడు అదే విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండులో ఇచ్చినటువంటి విశాఖపట్నానికే మళ్ళీ వద్దాం మనం. ఇక్కడ ఎంత ఉందో చూడండి ఒకసారి, ఎంత ఉంది? ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు. పదహారు వందలకి ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలకి ఏమైనా సంబంధం ఉందా? మరి తల ఎక్కడ పెట్టుకుంటావు జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నా. నేను సాక్షి పత్రిక భారతీరెడ్డిని కూడా అడుగుతున్నా, తల ఎక్కడ పెట్టుకుంటావు? మీ హయాంలో ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్తో పాటు ఇప్పుడు ఉన్నటువంటి నూతన ఇసుక విధానంలో ఛార్జీలు ఇవి, దానికి సమాధానం ఎవరు చెప్తారు? సో ఇది కడప, జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో కూడా మనం ఒకసారి తీసుకుంటే ఎంత తీసుకున్నాడు? లీస్ట్ వచ్చేటప్పటికి ఐదు వందల ముప్పై రూపాయలు లీస్ట్ ఉంది. హైయెస్ట్ వచ్చేటప్పటికి ఎనిమిది వందల అరవై కాదు తొమ్మిది వందల ఇరవై ఉంది. లీస్ట్ ఐదు వందల ముప్పై, హైయెస్ట్ తొమ్మిది వందల ఇరవై రూపాయలు. సో మనం ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి, యావరేజ్ మొత్తం మూడు వందల నలభై రూపాయలే ఉంది, ఒక్క చోట మాత్రం నాలుగు వందల అరవై ఎనిమిది ఉంది. అంటే మరి ఈ లెక్కన జగన్మోహన్ రెడ్డి తొమ్మిది వందల ఇరవైతో పోల్చినా అంతకంటే తక్కువే ఉంది కదా, ఇక్కడ అంతకంటే తక్కువే ఉంది కదా, ఈ లెక్కను చూసుకున్న అంతకంటే తక్కువే ఉంది కదా రీచుల్లో. మరి ఈ రకంగా బహిరంగంగానే ఇక్కడ అన్ని వాస్తవాలు కళ్ళకు కనపడుతుంటే నిన్నటి నుంచి ఒకటే విష ప్రచారం. కానీ వాస్తవానికి భవన నిర్మాణ కార్మికుడికి తెలుసు ఎవరి హయాంలో ఎక్కువ ఇసుక ధర ఉందనేది. లేకపోతే సాధారణంగా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి తెలుసు ఎవరి హయాంలో ఇసుక కొరత ఉందనేది. నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు జగన్మోహన్ రెడ్డి పాలనలో రోడ్డున పడ్డారు. కేవలం భవన నిర్మాణ కార్మికులే కాదు, అనుబంధ రంగాలన్నీ కూడా రోడ్డున పడ్డాయి. ప్లంబర్లు కానివ్వండి, ఎలక్ట్రీషియన్లు కానివ్వండి, పెయింటర్లు కానివ్వండి, కార్పెంటర్లు కానివ్వండి, లేకపోతే ఇంకొక ఇంకొకళ్ళు కానివ్వండి, మేస్త్రులు కానివ్వండి, కూలీలు కానివ్వండి, మిల్లర్స్ మిల్లర్లు కానివ్వండి, ఇటుకల బట్టి వాళ్ళు కానివ్వండి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఇవన్నీ కూడా భవన నిర్మాణ రంగానికి అనుబంధ రంగాలు. వీళ్ళందరూ కూడా రోడ్డున పడ్డారు. అక్కడితో ఆగలా. వీళ్ళు పనులు చేయకపోతే దాన్ని దాన్ని ఆధారంగా చేసుకుని షాపులు నడిపేవాడు ఏం చేయాలా, ఎలక్ట్రిక్ షాపు నడిపేవాడు ఏం చేయాలా, ఇటుకలు బట్టి నడిపేవాడు ఏం చేయాలా, రంగులు అమ్ముకునేవాడు ఏం చేయాలా, వీళ్ళు కొనపోతే వాడు ఏం చేయాలా, వాడి వ్యాపారం దెబ్బతిందా? అంటే ఒక భవన నిర్మాణ రంగం దెబ్బతింటే దాని మీద ఆధారపడే వాళ్ళు ఎంతమంది దెబ్బతిన్నారో ఒకసారి ఆలోచించండి. కానీ ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు చేతి నిండా పని. ఎందుకంటే ఇసుక రేటు తగ్గిపోయింది. నేను ఇందాకే చెప్పినట్టుగా పదివేల రూపాయలు పెట్టుకున్నటువంటి ట్రాక్టర్ ఇప్పుడు పదిహేను వందలకే వస్తుంది. నలభై వేలు పెట్టుకున్నటువంటి లారీ ఇప్పుడు పదివేలకి పన్నెండు వేలకే వస్తుంది.
కానీ జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోడు, జగన్మోహన్ రెడ్డి ఒప్పుకోడు. పదమూడు వందలు పదమూడు వందలు పదమూడు వందలు అంటున్నారు, కానీ ఇక్కడ అంతకంటే ఎక్కువకి జగన్మోహన్ రెడ్డి అమ్మాడు. ఇందా చూసాం కదా, పదహారు వందలు కడప, కడపలో పదహారు వందలు, విశాఖలో పదహారు వందలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇసుక మీద చేస్తుందంతా కూడా విష ప్రచారం, ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇసుకకు దీనికి సగానికి పైగా, కొన్ని కొన్ని ప్రాంతాల్లో యాభై శాతానికి పైగా తేడా ఉంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో డెబ్బై శాతానికి పైగా రేటు తగ్గింది. కాబట్టి Chandrababu గారు ఇసుకకు రేటు లేదు చాలా స్పష్టంగా చెప్పారు. హ్యాండ్లింగ్ ఛార్జెస్, సీనరేజెస్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటారు. అంటే ఇసుకను తీసుకొచ్చి అక్కడ డంప్ చేసి ఆ డంప్ చేసిన ఇసుకను మన వాహనంలో ఎక్కించడానికి అయ్యే ఖర్చు మాత్రమే తీసుకుంటారు. విషయం ఏంటంటే ఇది మొత్తం కూడా కలెక్టర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఇసుక పరిణామాన్ని బట్టి, ఆ డంపింగ్ దూరాన్ని బట్టి దాని ఛార్జెస్ అనేవి ఉంటాయి. అందుకని వేరువేరుగా వ్యత్యాసాలు ఎందుకు వస్తున్నాయి అంటే దాన్ని బట్టే హ్యాండ్లింగ్ ఛార్జెస్ వస్తాయి. ఇందులో గవర్నమెంట్కి ఒక్క రూపాయి కూడా ఇసుక మీద పోదు, గవర్నమెంట్కి ఒక్క రూపాయి కూడా పోదు, కేవలం హ్యాండ్లింగ్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటారు. అంటే రాష్ట్ర ఖజానాకు ఇసుక మీద రూపాయి కూడా రాదు. పేద ప్రజలకు ఇసుక ఉచితంగా. జగన్మోహన్ రెడ్డి దుర్బుద్ధి ఏంటో మనం గతంలో చూడాల. Chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో ప్రజలకు ఉచితంగా ఇసుక ఇచ్చారు, రాష్ట్ర ఖజానాకు నష్టం వచ్చిందని చెప్పి ఆయన మీద కేసు పెట్టారు. ప్రజలకు ఆ రోజు ఉచితంగా ఇసుక ఇస్తేనే కేసు పెట్టారు, ఈ రోజు మళ్ళీ ఉచితంగా ఇసుకిస్తానంటే దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు. కాబట్టి వైసీపీ మాయలు కుతంత్రాలు ఎవరు నమ్మొద్దు. వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది, పేద ప్రజలకు మంచి జరగకూడదు అనేదే వైసీపీ ప్రధాన ఉద్దేశం.